ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్ లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్ కు వచ్చింది. ఈ అపార్ట్మెంట్ మెయిన్ రోడ్ లో ఈస్ట్ ఫేసింగ్ ముందు 40 ఫీట్ రోడ్డు, బీటీ రోడ్డుతో ఉంది. అపార్ట్మెంట్ చుట్టూ చూసుకుంటే సెట్ బ్యాక్స్ వదిలి అంబులెన్స్ తిరిగేంత గ్యాప్ ఇచ్చి కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే సెల్లార్ కూడా ఉంటుంది. అన్నిటికీ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ తో పాటు టూ లిఫ్ట్స్, జనరేటర్, 24/7 సెక్యూరిటీతో పాటు మున్సిపాలిటీ వాటర్, బోర్ వాటర్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇందులో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఐదు ఫ్లోర్లు వస్తాయి. ఫ్లోర్ కి 10 వస్తాయి. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 50 ఫ్లాట్స్ వస్తాయి. ఈ అపార్ట్మెంట్ లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ థర్డ్ floor లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ సేల్ కు వచ్చింది. ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1900 టోటల్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి 75 గజాలు అండర్వే షేరింగ్ వస్తుంది. ఇందులో మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇందులో మీకు రెండు బాత్రూమ్లు అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, ఒకటి కామన్ బాత్రూమ్ వస్తుంది. ఈ 3 బిహెచ్కే ఫ్లాట్స్ కి వెంటిలేషన్ రావడానికి ప్రతి ఫ్లాట్ కి గ్యాప్ ఇచ్చి 2015లోనే మంచి క్వాలిటీ మెటీరియల్స్ తోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సిఆర్డిఏ నామ్స్ తో ఉండటం వల్ల ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ కార్పొరేషన్ సిటీలో కరెన్సీ నగర్, అంటే కనకదుర్గ నగర్ లో వస్తుంది. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.